కొంతమంది ఏం చేస్తారంటే భారతదేశాన్ని తక్కువ చేసి మాట్లాడుతూ ఉంటారనమాట. మన భారతదేశంలో ఏముంది, పావర్టీ ఉంది, అది ఉంది, ఇది ఉంది అని చెప్పేసి అంటారు. నిజానికి చెప్పాలంటే భారతదేశము పావర్టీయో లేకపోతే ఇల్లిటరసీయో ఎక్కువ ఉన్న దేశం కాదు. మనం ఇక్కడ ఉండి బాగా తిని ఆ విధంగా మాట్లాడుతున్నాం అంతే. వాస్తవం చెప్పుకోవాలంటే బంగ్లాదేశ్, పాకిస్తాన్, నైజీరియా, ఇథియోపియా లాంటి దేశాలలోకి వెళ్ళి చూస్తే అసలు పావర్టీ అంటే ఏంటిదని అర్థమైద్ది, ఇల్లిటరసీ అంటే ఏంటో అర్థమైద్ది. ఆడ కనీసం రికార్డులు కూడా చేయరు బిచ్చగాళ్ళే. ఇక్కడ కనీసం మన దేశంలో భిక్షగాళ్ళవి కూడా రికార్డ్స్ తీసుకుంటారు, కానీ ఆ దేశాలలో రికార్డ్స్ ఉండయి అన్నమాట. అండ్ ఇంకొక విషయం, నా దేశం గొప్పది అనడానికి ఎన్నో రకాల సామ్రాజ్యాలు నా భారతదేశానికి వచ్చిపోయినా కానీ ఈ భారతదేశంలో ఉన్నటువంటి మూలాల్ని ఎవరు నాశనం చేయలేకపోయారు. ఇదే భారతదేశం వేదాల్ని, ఉపనిషత్తుల్ని, భగవద్గీత లాంటి ఎంతో జ్ఞానరత్నాల్ని ప్రపంచానికి పరిచయం చేసినటువంటి దేశం. ఈ దేశంలో వందలాది భాషలు, ఎన్నో భిన్నత్వాలు ఉన్నా కానీ ఈ దేశం ఇప్పటికీ స్థిరంగా ఒకటే అన్నట్టుగా ఉంది అంటే ఇదేం ఆషామాషా విషయం కాదు. భారతదేశము ప్రపంచంలో మూడో పెద్ద యువశక్తి. ఎంత ఎంత అంటే ఆర్థికంగా కూడా మన దేశం చాలా గొప్పది, మూడో స్థానంలో కూడా ఉంటుంది. అంటే మన దేశం అంత గొప్పది. మన దేశం గురించి చెప్పుకుంటే గొప్పగా చెప్పుకోవడానికి వందల వేల విషయాలు ఉంటాయి. కానీ ఇక ఎవడన్నా కావాల్సుకొని ఇది బాగలేదు అని చెప్పేసి దేశం అంటే ఇష్టం లేనోడు లక్ష రకాలుగా ఇష్టం లేదని చెప్పేసి వాడు చెప్పొచ్చు. ఎందుకంటే ఎంత మంచి సినిమాలోనైనా కానీ మన లోపాలను ఎత్తుకోవచ్చు. అలాగే మన భారతదేశానికి నిజంగా ప్రేమించేటోడు చరిత్ర తెలుసుకున్నట్టయితే వాడు నిజంగా మన భారతదేశాన్ని ప్రేమిస్తాడు. వాడికి ఆ నోట్లో నుంచి ఆ మాటలు రావు. అది కథ అన్నమాట.